పార్లమెంటులోని భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానపరిచే విధంగా మాట్లాడిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాని వెంటనే మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని తెలంగాణ రాష్ట్ర మాలల ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు బేరి బాలకిషన్, మాల సంఘాల జేఏసీ నాయకులు చెరుకు రామచందర్, మాల మహానాడు అధ్యక్షులు జి చెన్నయ్య డిమాండ్ చేశారు.
సోమవారం ఉదయం తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో వేలాది మంది సంఘాల కార్యకర్తలు తెలంగాణ నడి రోడ్లో ఉన్న బీజేపీ రాష్ట్ర కార్యాలయాన్ని ముట్టడించారు. ఈ సందర్భంగా పోలీసులు మాల సంఘాల నాయకులను అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు నిర్బంధించారు. ఈ సందర్భంగా అరెస్ట్ అయి కంచనబాగ్ పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి మాల సంఘాల నాయకులు మాట్లాడుతూ పార్లమెంటు భవనంలో ప్రధానమంత్రి, మంత్రివర్గం, పార్లమెంట్ సభ్యుల సమక్షంలో బాబాసాహెబ్ అంబేద్కర్ను ఘోరంగా అవమానించిన బీజేపీ ప్రభుత్వం అమిత్ షాను సస్పెండ్ చేయకపోవడం దళితుల పట్ల బీజేపీ నాయకులు ఉన్నటువంటి నిజస్వరూపం బయటపడుతుందని, దేశంలో రిజర్వేషన్లు తీయడానికి కుట్రలు చేస్తూ దళితులను విడతీసి రాజకీయాలు చేస్తున్న బీజేపీ నాయకులని ప్రజాక్షేత్రంలో ఎండగడతామన్నారు. అరెస్టైన మాల సంఘాల నాయకులను బేషరతుగా విడుదల చేయాలని హైదరాబాద్ నగరంలో బీజేపీ కార్యాలయం ముట్టడించిన మాల సంఘాల నాయకులను రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేయడాన్ని ఏమనుకోవాలన్నారు.
అంబేద్కర్ను అవమానపరిచిన అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి.
రాజ్యాంగ వ్యతిరేకులారా, ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా, ఖబర్దార్ రాజ్యాంగ వ్యతిరేకులారా, ఖబర్దార్ మనువాదుల్లారా, ఖబర్దార్ అంబేద్కర్ వాదుల్లారా,
ఖబర్దార్, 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 ఖబర్దార్.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
కేంద్ర హోంమంత్రి అమిత్ షాను వెంటనే
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి,
బర్తరఫ్ చేయాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను వెంటనే
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి,
బర్తరఫ్ చేయాలి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను వెంటనే ఖబర్దార్ మనువాదులారా, ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేకులారా, ఖబర్దార్ అంబేద్కర్ వ్యతిరేకులారా.
బర్తరఫ్ చేయాలి, బర్తరఫ్ చేయాలి. నా పేరు చెరుకు రామచందర్, తెలంగాణ రాష్ట్ర మాల సంఘాల జేఏసీ చైర్మన్. ఈరోజు అమిత్ షా గారు అంబేద్కర్ గారి మీద చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాలు, మండలాలు, గ్రామ స్థాయిలో ఈరోజు బీజేపీ కార్యాలయాలను ముట్టడించడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అరెస్ట్ అయిన వారిని అందరినీ కూడా బేషరతుగా విడుదల చేయాలని చెప్పేసి అని నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా, కోరుతా ఉన్నాను. మరి ఈరోజు అమిత్ షా గారు ఈరోజు ఈ దేశానికి హోంశాఖ మంత్రి అయిందంటే ఆ యొక్క దేనివల్ల రాజ్యాంగం ద్వారా అయినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ద్వారా ఈరోజు అమిత్ షా గారు హోంశాఖ మంత్రి అవడం జరిగింది. మరి ఈరోజు అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా హోంశాఖ మంత్రి అయ్యి ఈరోజు మరి అవమానపరుస్తున్నటువంటి అంబేద్కర్ గారిని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్న సందర్భము. కాబట్టి ఒక రాజ్యాంగాన్ని కాదు, అంబేద్కర్ గారిని కాదు, మరి ఈ దేశంలో ఉన్నటువంటి 142 కోట్ల ప్రజలను అవమానపరుస్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. కాబట్టి అమిత్ షా గారు వెంటనే 142 కోట్ల ప్రజలకు క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మరి బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి మన ప్రధానమంత్రి మోడీ గారు కానీ, అదేవిధంగా నడ్డా గారు కానీ వెంటనే మరి అమిత్ షాను బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా మరి పార్టీ సభ్యత్వం నుండి కూడా బర్తరఫ్ చేయాలి, హోంశాఖ మంత్రి నుండి కూడా బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో మరి రాబోయే రోజుల్లో భారీ ఎత్తున మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి భారీ సంఖ్యలో మళ్ళీ అధిక సంఖ్యలో మేము ధర్నాలు, నిరసన కార్యక్రమాలు, అదేవిధంగా మరి ఏదైతే ర్యాలీ కార్యక్రమాలు మరి ఆ విధంగా చేపడతాము. మరి వెంటనే అమిత్ షా గారు బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై భీమ్.
ఈరోజు మాల సంఘాలన్నీ జేఏసీ, మాల జేఏసీ చైర్మన్ జి చెన్నయ్యను మొత్తం బీజేపీ ఆఫీసు ముట్టడి చేస్తే అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడడం, అంబేద్కర్ను అవమానపరచడం, ఆయనను రివర్స్ తీసుకోవాలా, వెనక్కి తీసుకోవాలి.
మా లోగోలు పైకి లేపు, లోగోలు పైకి లేపు.
ఆ మాట అన్న మాట వెనక్కి తీసుకోకపోతే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏంటంటే అమిత్ షా గారు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే నీవు ప్రమాణ స్వీకారం చేసినావు. నీవు అటువంటి మహానుభావుడిని నీవు విమర్శించినావంటే నీకు పుట్టగతులు కూడా దొరకవు. ఎప్పుడే క్షమాపణ చెప్పకపోతే పార్టీకి సస్పెండ్ చేయాలని అమిత్ షా గారిని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మోడీ గారు ఏమన్నారు, మేము అంబేద్కర్ పుణ్యాన్నే నేను ప్రైమ్ మినిస్టర్ని అయినా అని చెప్పుకున్నాడు. గుర్తులేదా మీకు? మీరు కావాలని కుట్ర చేస్తున్నారు. బీజేపీ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం, విమర్శిస్తున్నాం. అందు గురించనే మేము పెద్ద ఎత్తున మేము ధర్నాలు రస్తరోకలు చేసి క్షమాపణ చెప్పిన దగ్గర మేము వినమని మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
రామచంద్ర గారు అందరికీ జై భీమ్. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యావత్ అన్ని మాల సంఘాలన్నీ కలిపి ఈరోజు మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో మొన్న ఏదైతే కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ను మరి వెటకారంగా మాట్లాడి అవమానపరిచినందుకు నిరసనగా 15-20 రోజులు కూడా మా దళిత సంఘాలు, ముఖ్యంగా మా మాల సంఘాలన్నీ కూడా వెయిట్ చేసినాయి. రేపో మాపో క్షమాపణ చెప్తాడనుకున్నాం, మనస్తాపం చెందుతాడనుకున్నాం. కానీ మనువాద బీజేపీ నాయకులు, కరడుగట్టిన మరి దళిత వ్యతిరేకులు బాబాసాహెబ్ అంబేద్కర్ను మరి మాట్లాడినా అవమానపరిచిన ఇప్పటి వరకు కూడా ఒక్క భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి మంత్రి కానీ ప్రధానమంత్రి కానీ స్పందించలేదు. దానికి నిరసనగా ఇవాళ దేశంలో ఉన్నటువంటి మరి అంబేద్కర్ వాదులందరితో కలిపి ఇలా తెలంగాణ రాష్ట్రంలో కేంద్రం ఏదైతే హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయాన్ని తెలంగాణ మాల సంఘాలన్నీ కూడా ఇలా ముట్టడిచ్చినాయి.
మరి ముట్టడించిన తర్వాత మరి అందరినీ కూడా తీసుకొచ్చి ఇలా కంచన్బాగ్ పోలీస్ స్టేషన్లో మా మాల సంఘాల నాయకులందరినీ కూడా ఇక్కడ అరెస్ట్ చేసి నిర్బంధించినారు. మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, అరెస్టులతోని మాలలను అరెస్ట్ చేస్తే నిజంగా మీరు ఏదో అనుకుంటున్నారు మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ. మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మాల సంఘాలని మంచినే చూసినారు మీరంతా కూడా. మరొకసారి కనుక విజృంభిస్తే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం పాలన స్తంభిస్తుందనే మాట మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. మేము అడుగుతా ఉన్నాం, అంబేద్కర్ అవమానపరిచిన అమిత్ షాను మేము అరెస్టు చేయమంటున్నాం, లేదా ప్రధానమంత్రి గారు జోక్యం చేసుకొని తొలగించమంటున్నాం. మరి ఇవన్నీ కూడా కాకుండా మరి మేమైతే నిరసన తెలుపుతా ఉన్నామో, ఏదైతే రాజ్యాంగంలో కల్పించిన హక్కు ప్రకారం మేమంతా మాల సంఘాలన్నీ నిరసన తెలుపుతా ఉన్నామో, మమ్మల్ని బలవంతంగా తీసుకొచ్చి అరెస్ట్ చేయడం అనేది ఎంతవరకు న్యాయమో ఈ ప్రభుత్వంలో ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి సోదరులారా, ఈ ఉద్యమం ఇంతటితో ఆగది, ఈ ఉద్యమం ఇంతటితో ఆగది. ఒక రాష్ట్రంలో కానీ దేశంలో ఉన్నటువంటి దళిత సంఘాలన్నీ కూడా చేరదీసి మరి అమిత్ షాకు వ్యతిరేకంగా పోరాడడానికి మా నాయకులంతా కూడా కార్యాచరణ రూపొందిస్తున్నారన్నమాట మరొకసారి తెలియజేస్తూ, మరి ఒక్క కంచన్బాగ్ పోలీస్ స్టేషన్ కాదు, బండ్లగూడ పోలీస్ స్టేషన్ కానీ, గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ కానీ, హైదరాబాద్ శివారు ప్రాంతంలో అన్ని పోలీస్ స్టేషన్లో మా నాయకులందరూ కూడా నిర్బంధించినారు. ఇలా ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం, మేము ముట్టడించింది, మేము మరి నిజంగా పోయి నిరసన తెలిపింది భారతీయ జనతా పార్టీ కార్యాలయం మీద, కానీ మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి ఇందులో మర్మమేందో బీజేపీ నాయకులకు, కాంగ్రెస్ నాయకులకు మరి దీంట్లో ఉన్న మర్మమేందో ప్రజానీకం తెలుసుకోవాలని చెప్పి, ముఖ్యంగా మరి రిజర్వేషన్ ఎత్తేయడానికి కుట్రలు చేస్తున్నటువంటి ఈ మనువాదుల నిజ స్వరూపం ఏందో తెలుసుకోవాలని చెప్పి నేను మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, బేషరతుగా అందరినీ మరి అరెస్ట్ చేసినటువంటి మాల సంఘాలందరినీ కూడా, హైదరాబాద్ నగరంలో నిర్బంధించినటువంటి మాల సంఘాల నాయకులను అందరినీ కూడా బేషరతుగా విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. జై మాల, జై మాల. అమిత్ షాను వెంటనే.